హాయ్ అండి, శారీ చూసారా? ఇంకొక శారీ మనం మొన్న ఒకటి వేసాం కదా, సేమ్ కాంబినేషన్తో శారీ. కస్టమర్ సేమ్ అడిగారండి, సేమ్ స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ కొంగులు వేయమన్నారు. హ్యాంగింగ్స్ కూడా చూసారా ఎంత హైలైట్ చేశాను, మొత్తం కూడా చాలా బాగుంది. శారీకి వచ్చేసి ఈ కొంగులే హైలైట్ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఒకసారి చూడండి, సూపర్ ఉంది కదా. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి ఎవరికైనా నచ్చితే. సిల్వర్తో హైలైట్ చేశానండి. ఇంకోటి సిల్వర్ హాఫ్ హ్యాండ్స్ అండి. మొన్న కొంచెం ఎల్బో వేసాను కదా, ఇది హాఫ్ హ్యాండ్స్. హాఫ్ హ్యాండ్స్ కూడా హ్యాంగింగ్స్ ఇచ్చాను. ఎంత బాగా వచ్చిందంటే కట్ వర్క్ డిజైన్ సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది కదా. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా మీకు డిజైన్ చూస్తుంటే ఫినిషింగ్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఫినిషింగ్ కానీ స్టోన్ వర్క్ కానీ నీట్నెస్, క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి. అందువల్ల మనకి డబుల్ షేడ్ కనిపిస్తుంది. కలనేత బ్లౌజ్.